నమో నారసింహ. దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న విశాఖ జిల్లా సింహాచల శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానమందు ఆలయ వేద పండితులు, అధికారులు భక్తులతో అత్యంత వైభవంగా నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ. ఈ సేవలో అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేదమంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ ఆలయ వైదిక సిబ్బంది, ఆలయ అధికారులు శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి 108 బంగారు పుష్పాలతో అత్యంత వైభవంగా స్వర్ణ పుష్పార్చన సేవ నిర్వహించారు. మనము చూద్దాం రండి.
క్షేమస్థైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్యావృద్ధిరస్తు, మనస్సంగవృద్ధిరస్తు, విభూతినాథమే శ్రీవరాహస్వామిగుణాకాక్షిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, సర్వే జనాః సుఖినో భవంతు. ఓం ధర్మవాసాయ నమః. ఓం ధర్మే నమః. ఓం ధనుంజయాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సుభంజయాయ నమః. ఓం సూత్రాయ నమః. ఓం శత్రుంజయ ఓం నిర్వాణప్రదాయ నమః. ఓం నిబిడాయ నమః. ఓం నిరాలంబాయ నమః. ఓం నీరాయ నమః. భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః. పుష్పాలు కూడా హరి ఓం నారాయణ మహాజ్ఞేయం.
మళ్ళీ అందులో ఉంచి అది
నారాయణ మహాజ్ఞేయం నిర్వాణ.